భవిష్య పురాణంలో సూచనప్రాయంగా ఒక మాట ఉంది, మనుషులు యంత్రాల మీద ఆధారపడి తమ సొంత బుద్ధిని కోల్పోతారు అని. అవును, 2026 తర్వాత మనం చూసే ఈ ప్రపంచంలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవడం చాలా కష్టమైపోతుంది. మాయాశక్తి అంటే నేటి కాలంలో deep fakes, virtual reality, AI వంటిని మనిషిని భ్రమలో ఉంచుతున్నాయి. పురాణాల్లో ఆకాశయానాలు సాధారణం అవుతాయని చెప్పారు. నేడు మనం చూస్తున్న డ్రోన్ టెక్నాలజీ, స్పేస్ టూరిజం దీనికి నిదర్శనం. కానీ ఈ విజ్ఞానం శాంతి కోసం కాకుండా కేవలం ద్వంద్వం కోసం ఎక్కువగా వాడతారు. అలాగే మనమంతా మాయాలోకంలో నడుస్తున్నాం అంటే మనుషులు ఎదురెదురుగా కూర్చున్నా మాట్లాడుకోరు, కేవలం ఒక యంత్రం ద్వారానే సంభాషించుకుంటారు. ఇది మానసిక ఒంటరితనానికి దారితీస్తుంది అని పురాణ శక్తులైతే చెప్తున్నాయి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, don't miss the end, end వరకు చూడండి. భవిష్య పురాణంలోని ప్రతిసర్గ పర్వం మరియు శ్రీమద్ Bhagavatam లోని 12వ స్కందం ఆధారంగా 2026 నుంచి రాబోయే కాలం ఎలా ఉండబోతుందో వివరించడం జరిగింది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. వేల ఏళ్ల క్రితమే Vedavyasa మహర్షి భవిష్య పురాణంలో రాబోయే యుగాల గురించి, ముఖ్యంగా కలియుగ అంతిమ దశ గురించి వివరించారు. మనం ఇప్పుడు 2026 అంచున ఉన్నాం. జ్యోతిష్య శాస్త్రరీత్యా, పురాణాల రీత్యా ఇక్కడి నుండి కాలం వేగంగా మారిపోతోంది. భవిష్య పురాణం ప్రకారం రాబోయే దశాబ్దాల్లో భూమిపై సంభవించే మార్పులు ఏంటివి, మనిషి జీవనశైలి ఎలా మారుతుంది, ధర్మం ఏమవుతుంది అనేది చూద్దాం. భవిష్య పురాణ ప్రకారం కలియుగం ముదిరే కొద్దీ ప్రకృతి తన సహజత్వాన్ని కోల్పోతుంది. అనావృష్టిర్భవిష్యతి అంటే వర్షాలు పడాల్సిన సమయంలో పడవు, పడని చోట ప్రళయంలా ముంచెత్తుతాయి. 2026 తర్వాత భూమిపై ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరుగుతాయి. భూమి తన శక్తిని కోల్పోతుంది. మనం విత్తనాలు వేసినా ఆశించిన స్థాయిలో పంటలు అసలే పండవు. ఆహార ధాన్యాల పరిమాణం చాలా తగ్గిపోతుంది. రుచి, పోషకాలు లేని ఆహారాన్ని మనిషి తినాల్సి వస్తుంది. అలాగే గంగా, యమున వంటి పవిత్ర నదులు కూడా అంతర్ధానమయ్యే స్థితికైతే చేరుకుంటాయి. నీటి కోసం యుద్ధాలు జరిగే సూచనలను పురాణం అప్పుడే చెప్పింది. సమాజంలోని మనిషి ప్రవర్తన ఎలా ఉంటుందో Bhagavatam మరియు భవిష్య పురాణం చాలా ఖచ్చితంగా చెప్పాయి. విత్తమేవ కలౌర్నునాం జన్మాచార గుణోదయ అంటే కులం, గుణం, విద్యతో సంబంధం లేకుండా కేవలం డబ్బు ఉన్న వారికి గౌరవం దక్కుతుంది. భార్యాభర్తల మధ్య బంధం కేవలం ఆకర్షణ మాత్రమే మీదే ఆధారపడి ఉంటుంది. తల్లిదండ్రులను గౌరవించడం చాలా తగ్గిపోతుంది. అలాగే సత్యం మాట్లాడేవారు పిచ్చివారిలాగా కనిపిస్తారు. అబద్ధం చెప్పేవారు, మోసం చేసేవారేమో తెలివైన వాడిలా చలామణి అవుతాడు. దొంగతనం అనేది ఒక వృత్తిగా మారిపోతుంది. కలియుగ ప్రభావం వల్ల మనిషి శరీరంలో వచ్చే మార్పుల గురించి పురాణాలు విస్తురపోయే నిజాలైతే చెప్పాయన్నమాట. అవేంటంటే మనిషి సగటు వయసు క్రమంగా తగ్గిపోతుందని, ఒకప్పుడు 100 ఏళ్ళు బ్రతికిన మనిషి కలియుగ అంతంలో 20 నుంచి 30 ఏళ్ళకి వృద్ధాప్యానికి చేరుకుంటారని చెప్పబడింది. సహజంగా ఇప్పుడు మనం చూస్తున్న వైట్ హెయిర్ దీనికి కారణము. అలాగే ఒక ఎగ్జాంపుల్ అనమాట. అలాగే వింత వింత వ్యాధులు పుట్టుకొస్తాయని చెప్పారు. గాలి, నీరు కలుషితం అవ్వడం వల్ల రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది, మనుషుల ఎత్తు కూడా తగ్గిపోతుందని పురాణాలు చెప్తున్నాయి. అలాగే కలియుగాంతంలో మనుషులు బొటన వేలు అంత పరిణామానికి తగ్గిపోతారంట. ఇదే అనేది ఒక సాంకేతిక భాష అనమాట. అంటే శక్తిహీనులు అవుతారని దీని అర్థము, అంతేకాని నిజంగానే వాళ్ళ హైట్ తగ్గి బొటన వేలుకి పరిణామం తగ్గిపోతారని కాదు. అలాగే పాలకుల ప్రజలను రక్షించేవారు కాకుండా పన్నుల పేరుతో పీడించేవారవుతారు. ధర్మబద్ధమైన పాలన మృగ్యమవుతుందన్నమాట. అలాగే డబ్బు ఉన్నవారికే న్యాయం దక్కుతుంది, అన్యాయం చేసేవారు అధికారంలో ఉంటారు. భవిష్య పురాణం ప్రకారం రాజులు దొంగల వల్ల ప్రవర్తిస్తారు. ఇంతటి చీకటి తర్వాత వెలుగు వస్తుందని పురాణం హామీ ఇస్తుంది. సో అది ఎలానో చూద్దాము. అలాగే కలియుగం పరాకాష్ఠకు చేరినప్పుడు శంబల గ్రామంలో విష్ణుశ్రేయస్సు అనే బ్రాహ్మణుడి ఇంట్లో కల్కి అవతరిస్తాడు అని, కల్కి భగవానుడు అధర్మాన్ని అంతం చేసి తిరిగి ధర్మాన్ని ప్రతిష్ఠిస్తారు అని, అప్పుడే మళ్ళీ సత్యయుగం ప్రారంభమవుతుంది అని చెప్పారు మన పురాణాలలో. అలాగే భవిష్య పురాణం మరియు సూర్య సిద్ధాంతం ప్రకారం కలియుగ అంతిమ దశలో భూమి తన అక్షం నుంచి స్వల్పంగా తప్పుకునే అవకాశం ఉందని సూచనలు అయితే ఉన్నాయి. సూర్యుడు ఏడుగురు సూర్యులంత తేజస్సుతో ప్రకాశిస్తాడు అని మన పురాణాలు అయితే చెప్తున్నాయి. దీని అర్థం ఏంటో తెలుసా? గ్లోబల్ వార్మింగ్ వల్ల ఓజోన్ పొర దెబ్బతిని సూర్యరశ్మి అనేది నేరుగా భూమిని తాకి చర్మ వ్యాధులు అనేవి అయితే పెరుగుతాయి. అలాగే ఆకాశంలో నక్షత్రాల స్థితి కూడా మారుతుంది. ధ్రువ నక్షత్రం తన స్థానాన్ని అయితే మార్చుకోవడం లేదా అదృశ్యం కావడం వంటి అసాధారణ ఖగోళ వింత 2026 తర్వాతే రాబోయే దశాబ్దాల శాస్త్రవేత్తలను కూడా ఆశ్చర్యకరిస్తాయన్నమాట. అలాగే మనకు తెలియకుండానే రోజులు చాలా వేగంగా గడిచిపోతున్నట్లు అనిపిస్తుంది. సమయం ముడుచుకుపోవడం అంటే టైం కంప్రెషన్ అనేది కలియుగ లక్షణం అన్నమాట. అంటే మనం మన పని చేసేలోపే రోజు గడిచిపోతుంది. అలాగే భవిష్య పురాణంలోని ప్రతిసర్గ పర్వంలో ఆహారం గురించి ఒక వింతైన విషయం కూడా ఉంది. అదేంటంటే వింత రోగాలతో సతమతం. అవును, మనిషికి తెలియని ఒక వింత రోగాలు, కొత్త రకమైన వైరస్లు, బ్యాక్టీరియాలు అయితే పుట్టుకొస్తాయంట. వీటికి వైద్యశాస్త్రం దగ్గర కూడా తక్షణ పరిష్కారం అనేది అసలే దొరకదు. అలాగే మానసిక స్థితి ఎలా ఉంటుంది అంటే ఆహారంలో సాత్విక గుణం లోపించడం వల్ల మనుషుల్లో కూడా కోపం, అసహనం, క్రూరత్వం పెరిగిపోతాయి. చిన్న చిన్న విషయాలకే ప్రాణాలు తీసుకునే లేదా ప్రాణాలు తీసే స్థితికి అయితే సమాజం చేరుకుంటుందన్నమాట. మరి ఇలాంటి పరిస్థితులకి పరిష్కారం ఏంటి, మనం అసలు ఏం చేయాలి అంటే ప్రళయం వస్తుందని భయపడడం పురాణాల ఉద్దేశం కాదు. ఆ చీకటిలో మనం ఎలా దీపంలా వెలగాలి అని చెప్పడమే అసలు ఉద్దేశం అన్నమాట. కలో వేద ఫలం నాస్తి, కేవలం నామ సంకీర్తనం అంటే యజ్ఞ యాగాదులు చేసే శక్తి సమయం లేని ఈ కాలంలో కేవలం భగవంతుని నామాన్ని స్మరించడం వల్లే మానసిక శాంతి లభిస్తుంది. అలాగే బాహ్య ప్రపంచం ఎంత కలుషితమైనా మన మనస్సును ధర్మం వైపు ఉంచుకోవాలి, దాన ధర్మాలు చేయాలి. తోటి ప్రాణికి సహాయపడమే కలియుగంలో అతిపెద్ద రక్షణ కవచం. పురాణాలు చెప్పిన ఈ విషయాలు మనల్ని బాధ పెట్టడానికో లేదా భయపెట్టడానికో కాదు, మనల్ని హెచ్చరించడానికి అనమాట. కనీసం మన వ్యక్తిగత జీవితంలోనైనా సత్యాన్ని, ధర్మాన్ని పాటిస్తే ఈ కలి ప్రభావం నుంచి మనం కొంతవరకు తప్పించుకోవచ్చు. భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది, మనం చేసే కర్మల రూపంలో అన్నమాట.
ఇంత జరుగుతున్నా మనం భయపడాల్సిన పని అస్సలు లేదు. పురాణాలు వినాశాన్ని మాత్రమే కాదు, జీవన మార్గాన్ని కూడా చూపిస్తాయి. కర్మ సిద్ధాంతం ప్రకారం మనం ఈరోజు చేసే మంచి పనులు రేపటిని మనల్ని రక్షిస్తాయి. 2026 తర్వాత ప్రపంచం ఆర్థికంగా, రాజకీయంగా అతలాకుతలమైనా సరే, ఎవరైతే సత్యాన్ని వదలకుండా ఇతరులకు హాని చేయకుండా ఉంటారో వారిని కాలమే రక్షిస్తుంది. కలియుగం అనేది ఒక పరీక్షా కాలం. ఇందులో నెగ్గాలంటే కావాల్సింది ఆయుధాలు కాదు, స్థిరమైన మనస్సు మరియు దైవ చింతన. రాబోయే మార్పులను అంగీకరిస్తూ ధర్మబద్ధంగా బతకడమే మనం చేయగలిగే అతిపెద్ద కార్యం. చివరిగా ఒక చిన్న మాట. 2026 తర్వాత కాలం కఠినంగా ఉండవచ్చు, కానీ ధర్మం ఎక్కడ ఉంటుందో విజయం అక్కడ ఉంటుంది. రాబోయే మార్పులను చూసి భయపడకండి, ఆ మార్పులకు సిద్ధపడండి. అలాగే మన మూలాలను, మన సంస్కృతిని మర్చిపోకుండా ఉంటే ఏ ప్రళయమైనా మనల్ని ఏమీ చేయలేదు. ఈ 7 నిమిషాల ప్రయాణంలో మనం రేపటి ప్రపంచాన్ని పురాణాలతో కళ్ళతో చూసామన్నమాట. ఇది కేవలం ఒక అంచనా మాత్రమే కాదు, శతాబ్దాల క్రితమే మన మహర్షులు అందించిన హెచ్చరిక అన్నమాట. ఈ సమాచారం మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి. ధర్మో రక్షతి రక్షితః.